స్వామి పుష్కరిణి స్నానం చెయ్యడం వెంకటేశ్వర స్వామి దర్శనం చెయ్యడం నేను ఎక్కడో ఏదో తీసుకున్నానండి ఒక చిన్న నివాస గృహం అందులో స్నానం చేసి దర్శనానికి వెళ్ళిపోతున్నాను అంటే భగవంతుని యొక్క పరిపూర్ణానుగ్రహాన్ని పొందడానికి అవసరమైనటువంటి మూడిటిలో ఒకదాన్ని విడిచిపెట్టేసుకున్నట్టే కాబట్టి ఒక రోజులో ఈ మూడు జరిగేటట్టుగా చక్కగా ప్రణాళిక నిర్మాణం చేసుకోవాలి యాత్రకు వెళ్ళినప్పుడు ఒక్క రోజులో వెంకటాచలంలో పొందేటటువంటి అత్యద్భుతమైనటువంటి విషయములు మూడు అని వ్యాసవాకం కాబట్టి మొట్టమొదటిది స్వామి పుష్కరిణి స్వామి పుష్కరిణి స్నానం దొరకమంటే దొరికేది కాదు ఎందుకో తెలుసా కొన్ని లక్షల మంది పర్వతం మీదకి వెళ్ళొచ్చు కొన్ని పదుల మందే పుష్కరిణిలో స్నానం చేస్తూ ఉంటారు ఏమండి మరి ఇంత గొప్పది కదా పుష్కరిణి ఎక్కడ చూసినా అలా సూచన చేశారే పుష్కరిణి స్నానం చెయ్యండి అని ఆఖరికి ప్రసాదం కవర్ వెనకాటలు కూడా ముద్రణ చేశారే మరి ఎందుకండి స్వామి పుష్కరిణిలో అంత మంది స్నానం చేయరు అన్ని లక్షల మంది ఎందుకు వెళ్లారు స్నానానికి అంటే ఒక్కటే కారణం అంత గొప్ప ఫలితాన్ని వీడికి కట్టబెట్టయ్యచ్చ